ఇప్పుడు మనం ప్రపంచదేశాలలో మొదటిసారిగా సూర్యోదయం అయ్యే ప్రదేశము మరియు ఆఖరిసారిగా సూర్య అస్తమయం అయ్యే ప్రదేశము మరియు వివిధ ప్రాంతాలలో సూర్యుని ప్రభావం గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో మొదటిసారిగా సూర్యోదయం అయ్యే ప్రదేశము న్యూజిలాండ్. ఇక్కడ మొదటిసారిగా సూర్యుని చూస్తారు. అలాగే మొదట సూర్య అస్తమయ్యే ప్రదేశము సూర్యోదయం ముందుగా జరిగే ప్రదేశానికి వ్యతిరేక దిశలో, అంటే చాలా పశ్చిమ దిశలో ఉన్న దేశాల్లో సూర్యాస్తమయం మొదట జరుగుతుంది. ఇది కూడా భూమి యొక్క భ్రమణంపై ఆధారపడి ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో సూర్యప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. గ్రీన్లాండ్. గ్రీన్లాండ్లోని కానాక్ నగరంలో చలికాలంలో పూర్తిగా చీకటి ఉంటుంది. వేసవికాలమైన ఏప్రిల్ ఆగస్టు మధ్య మాత్రం సూర్యుడు రోజంతా ఉంటాడు. అలస్కా. అమెరికాలోని అలస్కాలోని బారోలో మే నుంచి జూలై వరకు సూర్యుడు అస్తమించడు. అర్ధరాత్రి కూడా సూర్యుడు ఉంటాడు. కానీ నవంబర్లో మాత్రం చీకటిగా ఉంటుంది. అలాగే స్వీడన్. స్వీడన్లోని కిరున్ నగరంలో ఏడాదిలో 100 రోజులు సూర్యుడు అస్తమించడు. మే నుంచి ఆగస్టు మధ్యలో సూర్యుడు ఎల్లవేళలా ఉంటాడు. అలాగే కెనడాలో ఏడాది పొడవుగా మంచు కురుస్తుంది. ఇక్కడ 50 రోజుల పాటు వేసవికాలం ఉంటుంది. ఈ కాలంలో అర్ధరాత్రి కూడా సూర్యుడు ఉంటాడు. చలికాలంలో మాత్రం దాదాపు 30 రోజులు సూర్యుడు కనిపించడు. అలాగే ఐస్లాండ్. యూరప్లోని అతిపెద్ద ద్వీపం ఐస్లాండ్. ప్రపంచంలోని బెస్ట్ టూరిస్ట్ స్పాట్గా దీనికి పేరు ఉంది. ఇక్కడ జూన్ నెలలో సూర్యుడు అస్తమించడు. ఇక్కడ ఈ విధంగా వాతావరణం ఉంటుంది. ఇక ఫిన్లాండ్. బ్యూటిఫుల్ లేక్స్, ద్వీపాలకు ఫిన్లాండ్ ఫేమస్. ఇక్కడ కూడా సూర్యుడు ప్రకాశిస్తూనే ఉంటాడు. ఎండాకాలంలో 70 రోజుల పాటు సూర్యుడు అస్తమించడు. చలికాలంలో మాత్రం అక్కడ అసలు సూర్యుడు కనిపించడు. ఇక నార్వే. ఏడాదిలో చాలా కాలం పాటు సూర్యుడు అస్తమించడు. అర్ధరాత్రి కూడా పగలలాగే ఉంటుంది. అందుకే దీనిని land of midnight sun అంటారు. మే నుంచి జూలై మధ్యలో 70 రోజుల పాటు సూర్యుడు అస్తమించడు. అలాగే జపాన్ను ఉదయించే సూర్యుని భూమిగా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఇది చైనాకు తూర్పున ఉంది. ఈ విధంగా ప్రపంచంలో ఈ సూర్య ప్రభావం ఈ విధంగా రకరకాలుగా ఉంటుంది అని కొన్ని అధ్యయనాల ద్వారా తెలియవస్తుంది.